లద్దాఖ్లో జరుగుతున్నటువంటి ప్రొటెస్ట్లు ఏవైతే ఉన్నాయో వాటికి BJP పార్టీనే దానికి కారణం అంటూ రాహుల్ గాంధీ గారు పోస్ట్ పెట్టడం అయితే జరిగింది ఎక్స్లో. అసలు లద్దాఖ్లో జరుగుతున్నటువంటి ప్రొటెస్ట్లకి BJP ఎలా కారణం అవుద్ది? అక్కడ చేస్తున్న వ్యక్తి Congress పార్టీ వ్యక్తి అయితే, వాంగ్చుక్ అనే వ్యక్తి Congress పార్టీకి సన్నిహితుడు, రాహుల్ గాంధీకి కూడా సన్నిహితుడే. అలాగే ఆయన ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ అలాగే బంగ్లాదేశ్ వెళ్ళొచ్చాడని కూడా చెప్తా ఉన్నారు. దాంతోపాటు అక్కడ నిరసనలు చేసి BJP పార్టీ కార్యాలయానికి నిప్పు పెట్టినటువంటి వ్యక్తి సెపాంగ్. ఈ స్టెన్జింగ్ సెపాంగ్ ఎవరైతే ఉన్నారో అతను Congress party ward councillor. B J P పార్టీకి ఏం సంబంధం? నలుగురు చనిపోతే BJP పార్టీకి అంటకడతారా? అసలు అక్కడ నిరసనలు చేయమని పోలీసుల మీద రాళ్ళు రువ్వమని చెప్పింది ఎవరు? Congress పార్టీ కార్యకర్తలు కదా. అక్కడ ప్రశాంతంగా జరగాల్సినటువంటి నిరసన అది. లద్దాఖ్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? లద్దాఖ్ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్తో భేటీ అయినట్టయితే వాళ్ళు ఏదో ఒకటి చెప్పేవాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రత్యేకమైనటువంటి హక్కులు కోరుతా ఉన్నారు. గిరిజన ప్రాంతంగా పరిగణించమంటున్నారు. గిరిజన ప్రాంతంగా ఎలా పరిగణిస్తారు? గిరిజన ప్రాంతంగా పరిగణించాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు గిరిజనులకి లక్షణాలు ఉండాలి, వాళ్ళు ప్రపంచానికి దూరంగా ఉండాలి, అడవిలో బ్రతుకుతూ ఉండాలి, వాళ్ళ భాష వేషధారణ సపరేట్గా ఉండాలి. అవేమీ లేవు. అక్కడ ఫార్టీ సెవెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు, ఫార్టీ సెవెన్ పర్సెంట్ బుద్ధిస్టులు ఉన్నారు. గిరిజన ప్రాంతంగా ఎలా పరిగణిస్తారు? తీర్చడానికి అవకాశం లేనటువంటి కోరికలు ఈ వాంగ్చుక్ అనే వ్యక్తి కోరుతా ఉన్నాడు. ఇది రాంగే కదా. ఈ రాంగ్ స్టేట్మెంట్స్ ద్వారా నిరసనలు చేయడం, దాని ద్వారా గొడవలు అవ్వటం, పోలీసుల మీద రాళ్ళు రావటం, పోలీసులు కాల్పులు జరపడం, నలుగురు చనిపోవడం, దానికి కారణం ఎవరు? పూర్తిగా అక్కడ Congress పార్టీ వాళ్ళు కదా ప్రముఖ పాత్ర పోషించింది. అసలు ప్రముఖ పాత్ర పోషించిన మీరు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ మీద నిందలేస్తా ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్? రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నట్టు మాటలు ఏంటంటే BJP పార్టీ పూర్తిగా దానికి బాధ్యత వహించాలంట. మీరు అల్లర్లు చేసి, మీరు జనాలను రెచ్చగొట్టి, మీరు పోలీసుల మీద రాళ్ళు రూపించి భారతీయ జనతా పార్టీ దానికి కారణం బాధ్యత వహించాలంటే ఇది ఎలా ఉంది? ఎంత ఫూలిష్గా ఉంది ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు. లద్దాఖ్ని కేంద్రపాలిత ప్రాంతంగా పరిగణిస్తామన్నప్పుడు వ్యతిరేకంగా నినాదాలు చేసింది Congress పార్టీ. తీరా కేంద్రపాలిత ప్రాంతంగా పరిగణించిన తర్వాత ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి మళ్ళీ గొడవలు చేస్తుంది Congress పార్టీ కార్యకర్తలు. అసలు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నాటకంలో BJP పాత్ర ఏముందండి? ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి గిరిజన ప్రాంతంగా పరిగణించాలంటే దానికి కొన్ని హక్కులు కావాలి. ఇందాక నేను మీకు చెప్పాను, కొన్ని పూర్తి లక్షణాలు సపరేట్గా ఉండాలి. అవేవి లేవు అక్కడ. బహుశా రాహుల్ గాంధీ గారు ఈ విషయాన్ని మాట్లాడకపోవచ్చు. దశాబ్దాలుగా లద్దాఖ్ ప్రజలకు అన్యాయం చేసిందే Congress పార్టీ. ఇప్పుడు BJP పార్టీ వచ్చిన ఈ పదకొండు సంవత్సరాల్లో కూడా లద్దాఖ్ ప్రజల యొక్క పరిస్థితిని మార్చడానికి వీళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ లద్దాఖ్ ప్రజలు కోరుకుంటున్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ వారు తీర్చను అని కరాఖండిగా చెప్పలేదు. ప్రజాప్రతినిధులు సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకుందాం, ఆ సమావేశంలో మాట్లాడుకుందాం, మీరు ఏం అడుగుతున్నారు, మేము ఏం చేయగలం, చేయడానికి పాసిబిలిటీ ఉందా లేదా. ఒకవేళ అది మాట్లాడుకున్న తర్వాత కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేతులు ఎత్తేసి మేము చేయడానికి పాసిబిలిటీ లేదు అందుకే చేతులు ఎత్తేసామని చెప్తే అప్పుడు Congress పార్టీ వాళ్ళు ఏదైనా ఉద్యమకారుల తరపున మాట్లాడి ఏదన్నా అరాచకాలు సృష్టించారు అంటే దాని మీద ఇంకో నివేదిక వేసి మాట్లాడవచ్చు. అదేమీ లేకుండా ఊరికే Congress పార్టీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను రెచ్చగొట్టి పోలీసుల మీద రాళ్ళు రువ్విచ్చి BJP కార్యాలయానికి నిప్పు పెట్టించేసి పెద్ద ఆందోళన జరిగింది. లద్దాఖ్లో జంజీ యూత్ లేచింది, BJP పార్టీకి వ్యతిరేకంగా లేచింది, ప్రభుత్వం పడిపోవాలి, వెంటనే నన్ను పీఎం చేయాలి, నేను ఎక్కితే దేశం బాగుపడింది, ఇట్లాంటి మాటలు మాట్లాడితే జనాలు హర్షించరు కదా. జనాలు సపోర్ట్ చేయాలంటే ముందు జనాల్లో మీకు ఓట్ బ్యాంక్ ఉండాలి. ఓట్ బ్యాంక్ ఉండాలంటే ముందు దేశ ప్రజలకి సపోర్ట్గా మాట్లాడాలి. మీరు చూస్తే ఎప్పుడు పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి, అమెరికాకి, జార్జ్ సోరోస్కి, జాకీర్ నాయక్కి వీళ్ళందరికీ సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటే మీకు ఇక్కడ ఓట్ బ్యాంక్ ఎప్పుడు పెరుగుద్ది? ఎంతవరకు దేశంలో ఏదో ఒక ఆందోళన జరగకపోదా, నేపాల్ ప్రభుత్వం లాగా పడకపోదా, నేను పీఎం అవ్వకపోనా, ఈ ఆలోచనలే తప్ప జనాల మనసు గెలుచుకుందాం, ఓట్ బ్యాంక్ సాధిద్దాం, తద్వారా మనం ఇప్పుడు కాబట్టి ఇంకోసారి పీఎం అవుతాం అన్న ఆలోచన మైండ్లోకి రావాలి. అది రావట్లేదు రాహుల్ గాంధీ గారికి. ఈయన ఎక్కడ ఫెయిల్ అవుతున్నాడు అయ్యా అంటే భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడడంతో ఫెయిల్ అవుతున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి హిందూ సంస్కృతిని నాశనం చేస్తా అంటాడు, ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తా అంటాడు, బజరంగ్ దళని బ్యాన్ చేస్తా అంటాడు, నేను గెలిస్తే హిందూ దేవాలయాన్ని కూల్చేస్తాను అని చెప్పడం ఒకటే తక్కువ, అది కూడా చెప్తాడు రేపు ఫ్యూచర్లో ఖచ్చితంగా. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయాలు ఏంటంటే మన దేశానికి మన సంస్కృతికి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తిని కొంతమంది మన దేశం వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మరి ఇది ఎక్కడ దరిద్రం నాకు అర్థం కావట్లా. పక్క దేశం కూడా ఎవడన్నా మన దేశం గురించి తప్పుగా మాట్లాడితే వెంటనే వాడి మీద మనం ఒక వంద పోస్టులు నెగిటివ్గా వదిలేస్తాం, వంద వీడియోలు చేసేస్తాం. కానీ మన దేశంలో ఉండి ప్రధాని క్యాండిడేట్గా ఉన్నటువంటి వ్యక్తి, ప్రధాని కాబోయే వ్యక్తి, ప్రధాని అవ్వాలని కలలుగంటున్న వ్యక్తి, అలాగే గతంలో వాళ్ళ కుటుంబ సభ్యులంతా ప్రధానులుగా చేసి వచ్చారు, ఆయన అలాంటి వ్యక్తి మన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు, మన దేశంలో ఉన్నటువంటి ఈ హిందూ సంస్కృతిని నాశనం చేస్తా అంటాడు. మరి హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి అని ఏ కోశాన్ని కూడా ఆయన ఆలోచించడు. మరి ఇది ఎక్కడైనటువంటి తత్వమో నేను ఎప్పటి వరకు చూడలేదు. ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని మతాలని గౌరవించాలనుకుంటాడు. ఈవెన్ మోదీ గారు ఇస్లామిక్ని గౌరవిస్తాడు, అలాగే హిందూ మతాన్ని గౌరవిస్తారు, క్రిస్టియన్స్ని గౌరవిస్తారు. కానీ ఇతనేంటో హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. మరి అసలు ఈయన గురించి మనం ఏం మాట్లాడాలనేది నాకైతే అర్థం కావట్లేదు. లద్దాఖ్లో జరిగినటువంటి నిరసనలకి కేవలం కారణం Congress పార్టీ వాళ్ళు, మళ్ళీ దాన్ని తీసుకెళ్లి సెంట్రల్ గవర్నమెంట్ మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదైతే నాకైతే ఏమంత మాత్రం కూడా నచ్చట్లేదు. మరి దీని గురించి మీరేమనుకుంటారు? అసలు రాహుల్ గాంధీ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.